కాకుండా నాకు వచ్చేలా చేస్తానన్నాడు.
అప్పుడు ఇక వైజాగ్ అంతా మందే.
ఓ 2-3 నెలలు ఈ ఇల్లీగల్ వ్యాపారం బయటికి పొక్కకూడదు.
సరే.
గొడవలు మడ్డర్లు నా దాకా రాని.
అలాగే.
Good morning sir.
Good morning sir.
ఈ తలుపులు మూసే. చూసే వాళ్ళకి బయట ఆఫీస్ మాత్రమే కనిపించాలి.
నమస్తే అయ్యా.
నమస్తే సార్.
రే, వీళ్ళని చీటికి మాటికి ఇక్కడ రావద్దని చెప్పు. ఈ ఎదవలంతా మనగేంగని తెలిసిపోతుంది.
అలాగే.
సార్ వెళ్ళిపోయాడు గానీ రా. నొక్కుబే. రేయ్ డబ్బులు తీసుకుని తొందరగా దొబ్బేయండి.
అయ్యా, అటాగేనండి.
ఎరా, సొరచేపతో ఫైట్ చేసావంట కదా, చెయ్యక చేస్తావా? సరుకు వదిలేసి వస్తే ఇక్కడ చేస్తావు కదా. ఏయ్, అక్కడేం చూస్తున్నావు? నొక్కో.
12 ఏళ్ళకి ఇదే డబ్బులు. నాకు ఇంకొంచెం డబ్బులు కావాలి.
ఎందుకురా?
మా చెల్లి
పెద్దదైందా?
కాదండి.
అవ్వలేదా? సరే, అయ్యాక చెప్పు, వస్తా.
నీకు కావలసినంత ఇస్తా, పోరా.
మొన్న ఈ మధ్య చూసా, గుంట మంచి పొంగు మీద ఉంది. ఏంట్రా సౌండ్? చేతికి నోరొచ్చింది, కళ్ళకి రంగొచ్చింది, చావు కళ.
రే, ఏంట్రా పెద్ద మునగాన్ని అనుకుంటావా? నడు, చెప్తుంటే అర్థం అవట్లేదా? అరే చెప్పింది నీకే, నడు. అరే నడవమంటుంటే ఏరా కొత్తగా అడుగుతావేంట్రా? నీ బాబు గారు సొమ్ముంది అనుకుంటున్నావా? ఇక్కడ తేరగా వస్తా అనుకుంటారా? డబ్బులు తీసుకో, నడు. రేయ్, చెప్తుంటే అర్థం కావట్లేదా? పద.
రేయ్, నీళ్లలో చాప అనుకున్నావేంట్రా? కాట్రాజ్ కర్ర కర్ర నవిలూసేస్తా నీ అయ్యా.
పద.
నువ్వెంతరిచినా ఆడి కళ్ళలో భయమే లేదేటి? మగాడంటే సూపుల్లో మాత్రం సురుకుండాలే.
ఏరా, మన బతుకులేంటో తెలుసు కూడా వాళ్ళతో గొడవ పడతారా? తమాషాగా ఉందా? వీళ్ళ పెద్ద పోటుగాడు, పిడికిలు బిగించడం, పళ్ళు కొరకడం. పిడికిల్లో పళ్ళు మాకు లేవు మరి. వాళ్ళ సంగతి తెలుసు కూడా అంత పొగరేంటా మీకు? మనం తిరగబడితే మనతోనే పోదురా, మన వాళ్ళందరినీ నరుకుతారా? ఏ అవసరం వచ్చినా మనం మనం చూసుకోవాలంతే. ఉంచు.
ఆడేం వాగినా మూసుకొని ఉండాలా?
మరీ కొజ్జల్లా బతుకుతున్నారా మనం.
ముయేష్, కొజ్జాల కుక్కలో మనం బతికుండాలంటే వాళ్ళు ఏం చేసినా మూసుకొని ఉండాలంతే.
ఇంకెన్నాళ్ళు?
ఎన్నాళ్ళైనా ఉండాలిరా. ప్రాణాలు చేతితో పట్టుకొని శ్రీలంక నుంచి వచ్చింది ఎందుకురా? ఇక్కడ చావడానికా? పదండి, పదా.
ఉమ్.
ఏంటి?
ఎవరే, మన చిన్నియేనా?
కాదే, ఇంకెవరో.
వదిలేవే, ఎక్కడని వెతుకుతాం.
నో, వెతికి తీరాలి. చీటికి మాటికి లీవులు పెట్టడం, బాయ్ ఫ్రెండ్తో తిరగడం.
ఎవరితో తిరిగితే మనకెందుకు?
అరే ఇడియట్, రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని బ్లాక్మెయిల్ చేసి వారానికో పార్టీ కొట్టేయచ్చు.
మంచి టైంకి వస్తారా? ఎక్కడి నుంచి వస్తారో కానీ.
What happened? ఏమైంది?
ఇతను
ఏంటయ్యా, ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే చాలు ముందు వెనక ఆలోచించరు. ఏంటి అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఏంటా లుక్కు? ఇక్కడ మాట్లాడే వాళ్ళు ఇక్కడ పిచ్చోళ్ళ కనిపిస్తున్నారా? నువ్వేంటి అతనకాలు పడ్డావు?
ఏమున్నాడే ఆ హైట్ చూడు, లైట్ హౌస్ లాగా.
చూసింది చాలు కానీ పద.
ఏమయ్యా, మీ అమ్మ గురించి తెలుసుకోవడం నా వల్ల కాదు. మీరు ఇలా వారానికి ఒకసారి వచ్చి నన్ను ఇబ్బంది పెడితే ఎలా? ఆ తీరం నుంచి వచ్చిన జనం కలకత్తా నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడెక్కడో సెటిల్ అయ్యారు. వివరాలు తెలుసుకోవాలి కదా.
ఓసోస్, బోల్ డబ్బులు దొబ్బేశావు. ఈ కలకత్తా కన్యాకుమారిని అటు ఇటు మార్చి చెప్తున్నావు తప్ప విషయం ఏదండి బాబు?
ఇక డ్యూటీ నాది కాదయ్యా, నా సీట్లోకి వేరే అమ్మాయి వచ్చింది. కొత్త అప్లికేషన్ రాసి అమ్మాయికి ఇవ్వండి. వెళ్ళండి.
రే రే,
ఏంటి నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు? గురుడు అంత గుంజాడా?
చిచి, అదేం లేదు, ఏదో మ్యాన్లీగా ఉన్నాడని కొంచెం నచ్చాడంతే. అయినా అయిపోయిందిగా. తనెవరో, ఎక్కడుంటాడో, మళ్ళీ కనిపిస్తాడు.
ఇలా మాడు ముఖం పెట్టి అడిగితే పనవదు, కాస్త నవ్వుతూ అడుగు.
అక్కడ గుంజినట్టుంది, వెతుక్కుంటూ వచ్చేసాడు గురుడు.
ఏం కావాలి?
దీని సంగతి కొంచెం.
డైరెక్ట్ గా ఆఫీస్కి లవ్ లెటర్ తీసుకొచ్చాడు.
ఆఫీస్లో ఏంటిది? ఇలాంటివి ఎక్కడ కాదు, తర్వాత కలవండి.
రేయ్ మిఠాయి రా బాబు మిఠాయి, లంచం పడితే కానీ పనవదు.
ఫ్రీగా వద్దు, డబ్బు ఎంత ఖర్చు అయినా పర్లేదు.
అదే సరే. ఆ విషయం ఏం మాట్లాడుతున్నావు? బయటకు వెళ్ళండి.
మా వాడితో చెప్పడానికి మొహమాటం అయితే ఎంత కావాలో నాతో చెప్పండి, మ్యాటర్ నేను సెటిల్ చేసేస్తా.
Get out.
గురుడు భలే ఫాస్టే, బ్రోకర్తో సహా డైరెక్ట్ గా మ్యాటర్లోకి వచ్చేసాడు.
ఏం అమ్మాయిరా బాబు, మాట్లాడితే కసురుకుంటుంది. ఇలాగైతే.